سلامي سلامي لقوم كرام بدوا في الظلام كبدر التمام. أتينا.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, నేను చెప్పబోయే అంశం పేరు మకాతిబ్ కే బగైర్ మసాజిద్ కి ఆబాదీ నహీ హో సక్తీ. అంటే మక్తబ్లు లేకుండా మస్జిదులు కలకలలాడవు. మరో మాటలో చెప్పాలంటే మసీదుల భద్రత మన చేతిలోనే ఉంది. అల్లామా ఇమాం ఫఖరుద్దీన్ రాజీ రహమతుల్లా అలీ గారు ఖురాన్ యొక్క తన తఫ్సీరు పుస్తకం తఫ్సీరే కబీర్లో బిస్మిల్లా యొక్క ప్రభావాల గురించి ఎన్నో రాశారు. వాటిలో నేను ఒక సంఘటన మాత్రమే, అది కూడా దాదాపు ప్రతి ముస్లింకి తెలిసినదే చెప్పాలనుకున్నాను. అది ఏమనగా, ఒకసారి ప్రవక్త ఈసా అలైహిస్సలాతు వస్సలాం గారు ఒక సమాధికి దగ్గరగా వెళ్ళారు. అల్లా ఆజ్ఞతో ఆ సమాధిలో ఉన్న మనిషిని చూడగానే ఆ మనిషికి దేవదూతలు శిక్ష అమలు పరుస్తూ ఉంటారు. మరి కొద్ది రోజుల తర్వాత ప్రవక్త ఈసా అలైహిస్సలాతు వస్సలాం గారు అదే సమాధి దగ్గరగా వెళ్ళారు. ఇప్పుడు అల్లా ఆజ్ఞతో సమాధిలో చూస్తే గౌరవించే దేవదూతలుండారు. అప్పుడు ప్రవక్త ఈసా అలైహిస్సలాతు వస్సలాం గారు అనుకుంటారు, ఇంతకు ముందు ఇదే సమాధిలో చూస్తే శిక్షను అమలుపరిచే దేవదూతలుండేవారు, కానీ ఇప్పుడు రక్షణ మరియు గౌరవించే దేవదూతలుండారు. ఇది చూసి ప్రవక్త ఈసా అలైహిస్సలాతు వస్సలాం గారు ఆశ్చర్యపోతారు. ఇక ఈ విషయం గురించి అర్థం కాక అల్లాతోనే దువా వేడుకుంటారు. ఓ అల్లా, ఈ కొద్ది సమయంలోనే నీ శిక్షలో ఉన్నవాడు నీ కృప, నీ రక్షణని పొందినాడు, నీ ఆగ్రహంలో ఉన్నవాడు నీ అనుగ్రహంలో ఉండిపోయాడు. ఏమి విషయం అల్లా, అర్థం కాలేదే. అల్లా వహీ, వహీ అంటే దైవవాణి. అల్లా వహీ పంపిస్తాడు. అల్లా అంటాడు, ఓ ఈసా, ఈ నా దాసుడు చాలా పాపాత్ముడే, అందుకే నా దూతలు శిక్షలు అమలు పరిచేవారు.
ఇతను చనిపోయేటప్పుడు ఇతని భార్య కడుపుతో ఉన్నది. నేను కుమారునిని ప్రసాదించినాను. నా బానిస తన కొడుకుని చదివే వయసు రాగానే మక్తబ్కి పంపించింది. అక్కడ గురువు బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం అని బాలుడితో చదివించగానే భూమి క్రింద తండ్రి శిక్ష అనుభవిస్తున్నాడు. భూమిపైన అతని కొడుకు నా నామాన్ని అల్లాని పలుకుతూ నన్ను రహమాను రహీం, నన్ను అమిత దయగలవాడు, నన్ను రహీం అపార కృపాశీలుడు అంటున్నాడు. అందుకోసం ఈసా నేను వెంటనే శిక్ష నుండి విముక్తి చేశాను, శిక్షను ఆపేశాను. ఒక మాట, మక్తబ్ అంటే మక్తబ్ అంటే మస్జిద్లో లేక ఒక రూములో చిన్న పిల్లలు కూర్చొని తన గురువు దగ్గర ఖురాన్ నేర్చుకుంటారు. అలాగే పెద్దవారు కూడా పురుషులు పురుషుని దగ్గర, మహిళలు మహిళ దగ్గర ఖురాన్ నేర్చుకుంటారు. దానిని మక్తబ్ అంటారు. ఎప్పటి వరకైతే ప్రతి ముస్లిం ప్రతి ముస్లిం తమ పిల్లలకు ఖురాన్ విద్య గురించి, ఆహారం మరియు అనారోగ్యం ఉన్నప్పుడు ఆరోగ్యం గురించి ఎలా ఆలోచిస్తారో అలా ఆలోచించరో ముందుకు వంశం ఇస్లాం మరియు ఈమాన్పై ఉండడం కూడా కష్టం కావచ్చు. ఇది నా మాట కాదు, ఖురాన్ విద్య గురించి తెలిసిన ప్రతి ఒక్కరిది. ఈ మాట ఇంకోసారి వినండి. ఎప్పటి వరకైతే ప్రతి ముస్లిం తమ పిల్లలకు ఖురాన్ విద్య గురించి ఖురాన్ విద్య గురించి ఆహారం మరియు అనారోగ్యం పిల్లలు ఉన్నప్పుడు ఆరోగ్యం ఆహారం గురించి ఆలోచిస్తారో అలా ఆలోచించరో ముందుకు వంశం ఇస్లాం మరియు ఈమాన్పై ఉండడమే కష్టం కావచ్చు. ఇది నా మాట కాదు, ఖురాన్ విద్య గురించి తెలిసిన ప్రతి ఒక్కరిది. మీకు రేనిమంత ఆవగించంతైనా అనుమానమున్నా తన విద్వాంసుల్ని అడిగి చూడండి. చివరిలో అల్లాతో దువా వేడుకుంటున్నాను. ఓ అల్లా, మా వంశాలను ప్రళయం వరకు ఇస్లాంపై నడిచి ఈమాన్పై మరణించే భాగ్యాన్ని ప్రసాదించవయ్యా. తన పిల్లలకి ఎల్లప్పుడూ ఇంకో మాట, తల్లిదండ్రులు ఇది గట్టిగా సంకల్పం చేసుకోవాలి, మరణించే వరకు కూడా తన కొడుకులు కూతుర్లతో ప్రతిరోజు ఐదు నిమిషాలన్నా ఖురాన్ వినాలని నిర్ణయం చేసుకోవాలి. తల్లిదండ్రులు ఇది గట్టిగా సంకల్పం చేసుకోవాలి. మరణించే వరకు తన కొడుకులు కూతుర్లతో ప్రతిరోజు ఐదు నిమిషాలన్నా ఖురాన్ విలా వినాలని. అప్పుడే మన జీవితం వారి జీవితం కూడా ధన్యమవుతుంది. అల్లా మన అందరికీ ఖురాన్ తన పిల్లలకి నేర్పించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. మరియు పిల్లలకు కూడా పది సంవత్సరాలు రాగానే అంతకుముందే ఖురాన్ చూసి నే మొత్తం చదివే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి అలా చలిపి చదివించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్.